ఏర్పాటు చేసేసి యాదవ సంఘాలన్నింటినీ కూడా ఐక్యం చేయాలి, యాదవులని రాజ్యాధికారం వైపుగా తీసుకుపోవాలి, యాదవులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ధిక్కరించాలి. ప్రభుత్వాలు గత ప్రభుత్వాలే కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలే కానీ ఎంతో యాదవులను ఏందన్నమాట అంత సముచితమైనటువంటి న్యాయం జరగటాలేదు. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి యాదవ సంఘాలారా, వివిధ సంఘాలారా మనం అందరం కూడా ఏకం కావాలని అన్నగారి పిలుపు మేరకు యాదవ సంఘం నాయకులందరూ కూడా, వివిధ సంఘాల నాయకులందరూ కూడా జాయిన్ కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్న అంబర్పాటి శ్రీనివాస యాదవ్ అన్న గారు, అదేవిధంగా అచ్చిన శ్రీనివాస యాదవ్ అన్న గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుల జేఏసీ అధ్యక్షుల సిద్ధు రమేష్ యాదవ్ గారు, అదేవిధంగా మిగతా జేఏసీ నాయకులందరూ కూడా మధు యాదవ్, అదేవిధంగా నాగరాజు యాదవ్ అందరూ కూడా సముచితంగా వచ్చేసి ఇక్కడ యాదవ్లో జరుగుతున్నటువంటి అన్యాయం మీద తన యొక్క సలహా సూచనలు ఇస్తూ యాదవులందరం కూడా ఐక్యత కావాలి, యాదవులకి ఇలాంటి ఎలాంటి కూడా సమస్యలు వచ్చినా కానీ మేమందరం కూడా ఉన్నాం, మేమంతా కూడా శ్రీకృష్ణ వంశస్థులం, రాజ్యాధికారం వైపున వెళ్ళాలి, లేనట్లయితే మనం యాదవులు ఎక్కడున్నా కూడా కదిలి రావాలి, వివిధ సంఘాలు పెట్టుకొని మనం చిన్న చిన్న సంఘాలు పెట్టుకొని సమాజంలో చులకనబాటుగా ఉండొద్దు అనే ఆలోచనతోటి గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. సంఘాలన్నీ కూడా ఏకమవుతున్నాయి. రాష్ట్ర కమిటీలు గాను, జిల్లా కమిటీలు గాను, మండల కమిటీలు గాను, విలేజ్ కమిటీలు గాను తెలంగాణ మొత్తం కూడా ఏర్పడుతున్నాయి. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి యాదవ సోదరులారా, మీ వంతుగా యాదవ జేఏసీలో జాయిన్ అయ్యి తెలంగాణలో ఉన్నటువంటి యాదవులకు న్యాయం జరిగే దిశగా మనం అందరం కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా తెలంగాణలో ఉన్నటువంటి యాదవుల కోసం పోరాడి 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 ఎంతగానో బాధలు పడినటువంటి మన బెల్లి లలిత యొక్క ఆశయాలను, అదే విధంగా సాంబశివుని యొక్క ఆశయాలను, అదేవిధంగా యాదవ జాతి మెయిన్ నాయకులు అమరవీరులైనటువంటి నాయకుల యొక్క ఆశయాలను సాధించే దిశగా మనం అందరం కూడా పనిచేయాలని, చిన్న చిన్న సంఘాలు పెట్టుకొని తెలంగాణలో ఏందని మనం చులకన కావద్దని చెప్పి యాదవ జాతినంతా కూడా ఏకం చేయాలని యాదవ జేఏసీ చైర్మన్ గారు డాక్టర్ అజయ్ కుమార్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో సక్సెస్ఫుల్ గా ముందుకు పోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మనకు రావాల్సినటువంటి ఎమ్మెల్సీ పదవులే కానీ, ఎంపీ పదవులే కానీ, ఎమ్మెల్యే పదవులే కానీ, నామినేటెడ్ పదవులే కానీ, ఈ పదవులను కూడా సంపాదించుకునే దిశగా ముందుకెళ్తుంది. కాబట్టి అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. ప్రభుత్వం ఇప్పటి వరకు యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు, నిధులు ఏర్పాటు చేయలేదు. అంతేకాకుండా తెలంగాణ కోసం, యాదవుల కోసం ఏర్పాటు చేసినటువంటి కోకాపేటలో ఏర్పాటు చేసినటువంటి భవనాన్ని కూడా ఇంతవరకు కూడా ప్రారంభించకపోవడం ఎంతో బాధాకరమైనటువంటి విషయం. ఎన్నో సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా మనం అందరం కూడా పట్టుదలతోటి పోరాటం చేయాలి. యాదవుల హక్కులను మనం సాధించుకోవాల్సినటువంటి దిశగా ముందుకెళ్లాలని చెప్పేసి ఈ కార్యక్రమం, ఈ ఉద్యమం ముందుకెళ్తుంది. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి యాదవ్ నాయకులారా, మనం అందరం ఏకం కావాలి. మీరందరూ కూడా యాదవ్ జేఏసీలోని జాయిన్ కావడానికి తరలి రావాలని అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా వచ్చి జాయిన్ కావాలని తెలియజేస్తున్నాం. యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, జై యాదవ్ జేఏసీ, జై యాదవ్ జేఏసీ, జై మాధవ్, జై మాధవ్.